హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడైతే ఈరోజు చిన్న పాప తొట్టెలు ఉందన్నమాట. సో రెడీ అయినాము, అయితే పోలేలు కూడా వేసాం అనమాట. ఇప్పుడు వెళ్తున్నాము. వీళ్ళకి డ్రెస్ చేంజ్ చేయలేదు, సో వెళ్ళిన తర్వాత వేస్తాను అనమాట. ఎందుకంటే ఇప్పుడే మొత్తం కంప కంప వేసుకుంటారు, అందుకోసం అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. Let's get into video. ఈరోజు ఏముంది మనతో మనతో ఏముంది చెప్పు?
తొట్టెలో పాప ఎత్తడానికి
చిన్న పాప పేరు ఏం పేరు?
Apple apple
apple. My యాపిల్ని తొట్టెలు వేసిన తొట్టెలు ఎంత ఉంది? బా బాయ్ ఫ్రెండ్స్ అను. ఫ్రెండ్స్ బాయ్ చెప్పు.
పోలేలు అయితే స్టార్ట్ చేసినాం అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర హడావిడి ఉంటుంది, ఇంకా ఊరే కాబట్టి సరిపోయింది. మేము ఇంకా మా మా ఇంటి దగ్గర అయితే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా అక్కడ హడావిడి ఉంటుంది, వేరే పనుల మీద బిజీ ఉంటారని ఇక్కడ మా ఇంటి దగ్గర చేస్తున్నాం అనమాట పోలేలు అయితే. సో మా అక్క హెల్ప్ చేస్తుంది నాకు, మా తోటి కోడలు. అయితే పిల్లలు అయితే ఒక సైడ్ ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు అనమాట. మా చిన్న పాప లెమన్ లెమన్ దాంట్లో ఏం చేస్తుంది చూడండి. అయితే ఇంకా శ్రేష్ఠ స్వేచ్ఛను అయితే ఈరోజు స్కూల్కి అయితే పంపలేదు. ఇంకా ఇప్పుడైతే మేము రెడీ అయ్యి వెళ్ళాలి. ఇప్పటికి చాలా టైం అయిందనమాట. అయితే మా అక్క వాళ్ళు వచ్చేసి ఆల్రెడీ, కానీ నేను పోలేలు చేస్తున్నాను అయితే వెళ్ళలేదన్నమాట. ఇప్పుడు వెళ్ళిన తర్వాత అయితే ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. సో నాకు కొంచెం చేయడం వచ్చు కానీ అంత పర్ఫెక్ట్గా రాదు, అందుకోసం అయితే మా అక్క వాళ్ళు హెల్ప్ అయితే తీసుకున్నాను. చిన్న పాప హాయ్ చెప్తుంది చూడండి.
మనత దావత్
కాబట్టి చిన్న పాప తొట్టెలో ఎత్తడానికి
చిన్న పాప తొట్టెలనా? ఏం పేరు చిన్న పాప పేరు?
చిన్న పాప యాపిల్, చిన్న పాప యాపిల్.
సో ఇన్ని పోలేలు కానీ చేయడానికి మాత్రం చాలా టైమే పట్టింది అండ్ ప్రాసెస్ కూడా చాలా ఎక్కువ. ఇప్పుడు మేము ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. కంప్లీట్ అయిపోయింది పని.
కంపిస్తలేరే, రండి. దా వస్తా దా. చిన్న పాప ఏడుస్తుంది. దా దా చిన్న పాప దాదా, చిన్న పాప ఆల్రెడీ స్కర్ట్ మీదకు ఉండంగా మీదకి కట్టుకొని వస్తుంది. యాడా అన్న దాయే, అది ఎంత మీదకున్న దాని మీద కట్టుకొని వస్తుంది బురద. ఏ అగా యాడ కట్టుకుంటుందో చూడండి. చేసింది ఇల్లు. ఇంటి ముందు ఇలా చూడండి ఎంత బురదను. గోకిండు వాడు, వీళ్ళందరూ వచ్చి కూర్చున్నారు.
ఇంకా నేనైతే మేము రెడీ అయ్యి వెళ్ళినాము. అయితే ఇంకా చిన్న పాప రెడీ కాలేదనమాట. చిన్న పాపకి కాటుక పెడుతున్నా. అయితే ఇంకా నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కదా, సో మంచిగా పెడదామని అని ఇంకా పెడుతున్నాం అనమాట. ఎందుకంటే నా ఇద్దరు పిల్లలకు ఇంకా మంచి క్యూట్గా పెట్టుకునేదాన్ని అనమాట. మస్తు ఫొటోస్ అయితే తీసేదాన్ని. సో ఇక్కడ మా యాపిల్ గాని అయితే రెడీ చేస్తున్నా. సో వాడైతే వాడుకున్నాడు అనమాట. సో మా యాపిల్ ఫేస్ మా చిన్న పాప ఫేస్ సేమ్ అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. సో చాలా క్యూట్గా పండుకుందనమాట మా యాపిల్ గాడు.
అవి తీయక్క. కచ్చిగా అంటే కచ్చిగానే అంటాడు నీ అమ్మ, కచ్చిగానే అంటాడు. నన్ను ఎప్పుడు తిట్టిండే,
ఎందుకంటే
మా అమ్మ మనం ముగ్గురు నడుస్తున్నాం ఇంట్లో. ఆయన ఎప్పుడు తిట్టి
ఏమైంది?
ఎగబడతారు ఇద్దరు కంపల్సరీ.
మీ డాడీ చేస్తుందంటే మా అమ్మని తిట్టింది, నేను మాట్లాడ అంటున్నాడు.
ఎవరు?
అలా డాడీ తోటి ఖర్చు అయిందంట.
వచ్చంట
అవ్వా ఆనకాలం తిన మూతి పలుకుతాయేమో.
యాపిల్ గాడు గోకిండి, ఇగో తయారైనాం.
నువ్వు వరద వస్తే కొట్టుకునే పోవా అవి విజయవాడలో వచ్చినాడు వరద వస్తే.
గోకింది యాపిల్ గాడు మాకు.
చేర్చి కాని వాళ్ళు వచ్చినాం. ఇక
యాపిల్ గాడు గోకింది పప్పిగానికి.
ఆ పిల్లగానికి కొత్త డ్రెస్ వేసినా కళ కొట్టుదా కొడుతుంది.
వా యాపిల్ గాని అంటలేను మాది పోతుంది.
అంటే తల్లి వస్తామంటారు కానీ ఎక్కడ పోతుంది?
సింపుల్గా అయితే ఇంకా ఉయ్యాల అయితే ఇప్పుడే ఇంకా ప్యాకింగ్ అయితే తీసేసి ఇంకా ఇప్పుడైతే డెకరేషన్ అయితే చేస్తున్నాం అనమాట. అయితే ఇంకా పువ్వులు అయితే రియల్వి తీసుకురాలేదు, ఈ బంతి పువ్వులు ఇవి తీసుకొచ్చినాం అనమాట. సో ప్లాస్టిక్వి. సో చాలా డెకరేటివ్గా చాలా బాగుంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే వాడిపోకుండా ఇంకా వాళ్ళు ఇక్కడ మా ఇంటి దగ్గర ఉండేంత వరకు మంచిగా నీట్గా ఉంటాయి, ఫ్రెష్గా అనమాట. సో పిల్లలు ఈ పువ్వులు ఇవన్నీ కనిపిస్తుంటే చూసుకుంటే మంచిగా ఆడుకుంటారు కదా, అందుకోసం అయితే అలాగే పెట్టేస్తున్నాం అనమాట. సో మా శ్రేష్ఠ హాయ్ చెప్తుంది చూడండి. అయితే వాళ్ళిద్దరు వాళ్ళ అన్నయ్య తెచ్చిన డ్రెస్సెస్ వేసుకుర్రు, కానీ కొంచెం అవి టైట్ అయినాయి, మళ్ళీ ఇంకొంచెం పెద్దగా అయినాయి అనమాట. సో ఇదే ఫస్ట్ టైం వేయడము. సో నేను ఎట్లయితే అని చూసుకోకుండా వేసేసినాను. సో చాలా క్యూట్గా అనిపించారు అప్పటికి. కానీ ఈ ఉయ్యాల రెడీ చేసేటప్పుడు మేల్కొన్నారు, కానీ ఇంకా ఫంక్షన్ అప్పుడు అయితే ఇద్దరు పడుకున్నారు అనమాట పిల్లలు అయితే. సో ఎంజాయ్ చేయలేకపోయారు అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇక్కడ అయితే ఇంకా యాపిల్ అయితే మంచిగా పడుకుంది. అయితే నాకైతే ఎత్తుకోవాలనిపించింది అనమాట.
అయితే ఇంకా ఆమె తొట్టెలో రెడీ అయిపోయింది అనేసి ఇంకా ముద్దాడుతున్నాను. అయితే ఇప్పుడు లేచిందనమాట. సో ఎప్పుడు పడుకొనే ఉంటుంది, ఒక్కొక్కసారి లేస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు లేచి అయితే చూస్తుంది. సో అటు ఇటు చూడడం మొదలుపెట్టింది అనమాట ఇప్పటి నుంచే. అయితే ఇంకా మా అక్క కొడుకుల కంటే ఇంకా చెల్లెళ్ళు అంటే ప్రాణం అనమాట. ఇక వచ్చేస్తున్నారు దగ్గరికి. సో వాడిని ఎందుకు వచ్చినవరా, కింద కాలు కడగకుండా వచ్చినవా అని అడుగుతున్నా అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే మా యాపిల్ గడ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఉయ్యాల ఫంక్షన్ వీడియో లేట్ అయింది, ఎందుకంటే ఇంకా వీడియోస్ అయితే అసలు ఎడిటింగ్ చేయలేదు. ఈ మధ్య వీడియోస్ ఇంకా పోస్ట్ కూడా చేయలేదన్నమాట. కొంచెం పని ఉండే ఇంకా కుదరలేదు. సో ఇప్పుడు ఆఫ్టర్ లాంగ్ టైం వస్తుందన్నమాట వీడియో అయితే. అయితే ఇక్కడ ప్రేయర్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా పాస్టర్ అంకుల్ ప్రేయర్ చేస్తుండనమాట. అయితే ఏమైందంటే ఇంకా వర్షం అయితే పడుతుంది. ఇంకా కొంతమందితోటి ఈ విధంగా ఇంట్లోనే సెలబ్రేట్ చేసినాం అనమాట. సో వర్షాకాలంలో పుట్టిన వాళ్ళకు ఏ ఫంక్షన్స్ అయినా ఇట్లాగే అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు వీడియో ఇంకా కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్.
నిరూపాను భర్తను ప్రేమించి వారికి కూతుర్ని ఇచ్చారు, మీకు వందనాలు. ఈ మాటలు వారికి మాకు మీరు దయచేయండి. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పుతారు. నిరూప మొట్టమొదటిగా తాను భర్త లేడు కాబట్టి తల్లిదండ్రులంగా మనం దేవుని మాట వినాలి. మనం దేవుని మాట విని మన పిల్లలకు వాటిని అభ్యసింపచేయాలి. పిల్లలారా మీరు వచ్చి నా మాట వినండి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పుతారు.
నువ్వు పండుకుంటే ఎట్లా? చిన్న పాపను ఉయ్యాల ఎవరు ఊపుతారు?
కాకపోతే ఆ భయభక్తులు మనకు నేర్పేసే వాళ్ళు ఉండరు, మనం నేర్చుకోలేము.
చేతి ఇప్పుడు ప్రార్థన చేస్తారు కదా అంకులు, చిన్న పాపను ఉయ్యాలలో వేస్తారు, అప్పుడు నువ్వు ఊపాలి, సరేనా?
దేవుని ప్రేమ ఏముందంటే ఆయన దగ్గరకు వస్తే.
అండ్ ఇక్కడ అయితే చిన్న పాపను అయితే ఉయ్యాలు వేస్తారు అనమాట పాస్టర్ అంకులు అండ్ ఆంటీ ఆంటీ అయితే ఇక్కడ ప్రే చేసి ఇంకా ఉయ్యాలలో వేసిన తర్వాత ఇంకా ఫంక్షన్ అయితే ఫినిష్ అయిపోతుంది అనమాట. సో మా పిల్లలు అయితే పడుకున్నారు ఆల్రెడీ, ఎప్పటి నుంచో ఎదురు చూసారు కానీ పడుకున్నారు. సో ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఉయ్యాలు ఊపుతున్నారు అనమాట. సో మా చిన్న పాప వాళ్ళ ఫ్యామిలీ అయితే ఇప్పుడు మాత్రం మంచిగా నీట్గా పడుకుంది. అంటే ఆమెకు మార్నింగ్ నుంచి చిరాకు ఉందన్నమాట కొంచెం, అందరు మనుషులను ఒకటేసారి చూసేవారికి. సో వీడియో ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.